ప్రీ-మారిటల్ ఫెర్టిలిటీ ఎవాల్యూయేషన్ అంటే ఏంటి? అది నిజంగానే చేస్తున్నారా? అది చేయడం వల్ల మరి యూజ్ ఏంటి? Hi viewers, I'm Dr Poornima, fertility specialist and gynaecologist, Poornima Fertility Center, Karimnagar. ఈరోజు యాక్చువల్లీ మాకు హైదరాబాద్ నుంచి ఒక కాల్ వచ్చిందనమాట. ఒక కపుల్ కాల్ చేశారు మా రిసెప్షన్ నెంబర్కి. కాల్ చేసి, మేము హైదరాబాద్లో ఉంటాము కానీ మా పేరెంట్స్ కరీంనగర్ దగ్గరలోనే ఉంటారు, మాకు ఎంగేజ్మెంట్ అయింది, ఒకసారి మేము వచ్చి మీ దగ్గర pre marital fertility checkup చేయించుకుందాం అనుకుంటున్నాము, మీరు చేస్తారా అని చెప్పి అడిగారు అనమాట. మా రిసెప్షనిస్ట్ కి ప్రీ-మారిటల్ ఫెర్టిలిటీ ఎవాల్యూయేషన్ అన్నది తనకంత నాలెడ్జ్ లేదు. తనేమనింది, మేడం అదేంటో నాకు తెలియదు, నేనైతే మేడం అయితే కనుక్కొని చెప్తాను మీకు అని చెప్పేసి నా దగ్గరకు వచ్చి అడిగింది అనమాట. అడిగితే డెఫినెట్లీ చేస్తామమ్మా, ఎందుకు చెయ్యము, now it is we're doing it, రమ్మనండి అని చెప్పి చెప్పాను. So they have taken appointment, వాళ్ళు రేపు వస్తున్నారు. సో దాని తర్వాత నాకు అనిపించింది, ఈ ప్రీ-మారిటల్ ఫెర్టిలిటీ ఎవాల్యూయేషన్ గురించి మా స్టాఫ్కే తెలియకపోతే మరి బయట వాళ్ళకి తెలిసే ఛాన్సెస్ కూడా చాలా తక్కువే కదా. సో let them no, చెప్దాము ఒకసారి వీడియోలో అని చెప్పి వీడియో చేస్తున్నాను అనమాట. ప్రీ-మారిటల్ ఫెర్టిలిటీ ఎవాల్యూయేషన్ అంటే ఏంటంటే, ఎవరైతే ఒక ఇద్దరు పర్సన్స్ ఎంగేజ్మెంట్ అయిపోయింది, నెక్స్ట్ మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నారు. ఒకప్పుడు ఎట్లాగైతే బ్లడ్ టెస్ట్లు అన్ని చేసుకునే వాళ్ళం, లైక్ స్క్రీనింగ్స్ అని HIV, HBsAg, HCV, VDRL ఇవన్నీ చేసుకొని ఇద్దరు అమ్మాయి అబ్బాయి రిపోర్ట్స్ ఎక్స్చేంజ్ చేసుకునే వాళ్ళు. ఇద్దరివి నెగిటివ్ ఉన్నా ఏం ప్రాబ్లం లేదు అనుకున్నప్పుడు they used to go forward. అది అంటే ఇన్ని రోజులు నడిచింది. ఇప్పుడు మనకు ఫర్టిలిటీ రిలేటెడ్ ఇష్యూస్ అన్నవి బాగా పెరిగిపోతున్నాయి, సంతానలేమి సమస్యలు బాగా పెరిగిపోతున్నాయి. కాబట్టి ఈ మధ్యలో ఈవెన్ మ్యారేజ్ కంటే ముందే కూడా అమ్మాయికి అబ్బాయికి ఎలా ఉంది, వాళ్ళిద్దరి ఫర్టిలిటీ కెపాసిటీ ఎలా ఉంది, సంతానోత్పత్తి సామర్థ్యం ఎలా ఉంది అన్నది పెళ్లికి ముందే తెలుసుకుంటున్నాము. అది తెలుసుకోవడం కూడా చాలా ఈజీ అండి, పెద్దగా ఏమీ ఇన్ డెప్త్ లో ఇన్వెస్టిగేషన్ చేయము. అఫ్ కోర్స్ వాళ్ళు కపుల్ ఏదైనా స్పెషల్ గా రిక్వెస్ట్ చేస్తే చేస్తాము, అదర్వైజ్ అబ్బాయికి అయితే semen analysis, అమ్మాయికి అయితేనేమో ఒక స్కాన్ చేస్తాము, USG abdomen and pelvis, along with that AMH ఎలా ఉంది అన్నది చెక్ చేస్తాం అనమాట. సో దీంతో మనకు ఒక ఓవరాల్ ఐడియా అన్నది వస్తుంది. ఈ ఓవరాల్ ఐడియా రావడం వల్ల మనకి యూజ్ ఏంటి అంటే, so that they can plan pregnancy according to their reports. అన్ని బాగానే ఉన్నాయనుకోండి, వాళ్ళు అనుకున్నట్టుగా 1 year wait చేస్తారు, 2 year wait చేస్తారు, నార్మల్ గా ట్రై చేస్తారు, అన్ని చేసుకుంటారు. లేదు మనకు ఆల్రెడీ అబ్బాయి కౌంట్ తక్కువ ఉందని తెలిసింది, లేదంటే అమ్మాయి AMH తక్కువ ఉందని తెలిసింది, then marriage తర్వాత ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా వెంటనే ప్రెగ్నెన్సీ ప్లానింగ్ అన్నది చేసేసుకుంటారు.
సో ఇలా తెలియడం వల్ల మనకి మనం మ్యారేజ్ తర్వాత ముందుకు ఎలా వెళ్ళాలి, ఇమీడియట్ గా ప్లాన్ చేసుకోవాలా, టాబ్లెట్స్ వాడి ప్లాన్ చేసుకోవాలా, లేదంటే డైరెక్ట్ గానే ఐవీఎఫ్ కి వెళ్ళిపోవాలా, ఐయుఐ చేసుకోవాలా, లేదంటే ఒక 1 year మనం వెయిట్ చేయొచ్చా, ఇవన్నీ కూడా మనకి తెలిసిపోతాయి. అవన్నీ తెలియకుండా చాలా మంది టైం వేస్ట్ చేసేసుకొని వాళ్ళకున్న ఆ వాల్యుబుల్ టైంలో చేసుకోవాల్సిన ఇన్వెస్టిగేషన్స్ చేసుకోకుండా ఆ టైం ఏదైతే మిస్ చేస్తున్నారో, మిస్ చేయడం వల్ల తర్వాత మనకి ఇవన్నీ బయటపడ్డాక డైవోర్స్, విడాకులు తీసేసుకోవడము, లేదంటే అమ్మాయి అబ్బాయి సపరేట్ గా ఉండడము, లేదంటే ఇల్లీగల్ రిలేషన్షిప్స్ లోకి వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయండి. చాలా చూస్తున్నాము. ఫర్టిలిటీ రిలేటెడ్ గా పిల్లలు కాని వాళ్ళ విషయంలో అయితే చాలా ఇల్లీగల్ రిలేషన్షిప్స్ అనేవి చూస్తున్నాం. సో అందుకని చెప్పి ఈ ప్రీ మ్యారిటల్ ఫర్టిలిటీ ఎవాల్యుయేషన్ అన్నది తీసుకొచ్చామన్నమాట. సో ఇది చేసుకోవడం వల్ల మనకు ముందే తెలిసిపోతుంది, ఓకే ఇది మనకుంది సిచ్యువేషన్, ఇది మన సిచ్యువేషన్ కాబట్టి దీన్ని బట్టి మనం నెక్స్ట్ ఇట్లా ముందుకెళ్ళాలి. మ్యారేజ్ అయ్యాక ఓకే మనం ఇన్ని రోజులు వెయిట్ చేయొచ్చు, దీని తర్వాత వెంటనే మనం ముందుకెళ్ళాలి అన్నది మనకి ఒక ప్రీ మైండ్ సెట్ తో ముందుకెళ్తాం కాబట్టి there are very less chances of illegal relationships. ఆ పెళ్ళైన తర్వాత సడన్ గా తెలియడం ద్వారా వచ్చే ఆ గొడవలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తగ్గే అవకాశం ఉంటుందండి. సో ఈ ప్రీ మ్యారిటల్ ఫర్టిలిటీ ఎవాల్యుయేషన్ ని అందరూ యూటిలైజ్ చేసుకొని ఫ్యూచర్ లో వచ్చే ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా సమర్థంగా ఎదుర్కొని ఒక హ్యాపీగా ఒక బేబీతో ఇంటికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.